హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నానండి. చీరలు 3 టాప్లు, అంటే ప్లాజా ఒకటి, 2 చీరలు, ప్లెయిన్ చీర కట్ వర్క్దని. ఇది వచ్చేసి ప్లాజా అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చూపిస్తున్నా చూడండి, మీరే చెప్పండి ఎలా ఉందో. నాకైతే బాగా నచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. నేను చూసా కదా ముందు, అందుకని చెప్తున్నా, మీ ముందే ఉప్పదీస్తున్నా చూడండి. మీరు కూడా ఎలా ఉందో చెప్పండి నాకు. అన్నీ అయితే అంతే పెట్టాను, మీకు చూపించినాక తర్వాత నేను వేసుకోవాలనుకున్నాను, అందుకని చెప్పేసి ఫస్ట్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. టాప్ అయితే చాలా బాగుందండి. ప్లాజా సెట్టు మామూలుగా మనం షాప్లలో కొనాలని అంటే ఇవి వచ్చేసి 800, 900 అలా ఉంటాయి సెట్. కానీ చాలా తక్కువ ప్రైజ్కే వచ్చిందండి. 390 అంటే 400 వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. నెక్ దగ్గర అయితే ఏమి, హ్యాండ్స్ అయితే ఏమి, లేస్ అయితే బాగుందండి, చాలా బాగుంది, మెత్తగా నాకు బాగా నచ్చినాయి. ఇంక నేను ఇది చూసినాక నేను ఇంకా ఆన్లైన్లోనే పెట్టుకుంటున్నానండి. వీడియో వదలక చేసి పెట్టాను, కానీ వీడియో వదలనీకి కుదరలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నానండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అండి, ఎలాస్టిక్ ఇచ్చారు, చాలా బాగుంది. మెత్తగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. చున్నీ ఇంకా బాగుందండి, నాకైతే భలే నచ్చింది చున్నీ కూడా. మీకే అర్థమవుతుంది చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కూడా బాగుందండి, పర్పుల్ కలర్ నాకు బో ఇష్టం అండి. నేను ఏదంటే లైట్ కలర్లు తీసుకోనండి, అన్నీ టిక్ కలర్లే తీసుకుంటాను, నాకు ఇష్టం. ఇప్పుడు టాపులు అండి, రెండు కలిసి 190 రూపాయలండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి చూడండి.
ఉపయోగకుండానే ఎందుకు చెప్తున్నానంటే నేను ఆన్లైన్లో చూశానండి. అందుకని మా అక్క బిడ్డ బుకింగ్ చేసుకుంది. చాలా అంటే చాలా బాగుంది. ఆ అమ్మాయిని చూసి నేను కూడా బుకింగ్ చేసుకున్నానండి. ఎలా వస్తాయి అనుకున్నాను, కానీ చాలా బాగా బాగా వచ్చినాయి. బ్లాక్ వైట్ అండి, కాంబినేషన్ బాగుంటుంది కదండి. ఇంకా మీకు తెలుసు కదా బ్లాక్ వైట్ ఎలా ఉండిద్దో. చాలా బాగుందండి, బాగా నచ్చింది. గ్యాప్ ఇచ్చి డిజైన్ రావటం, మధ్యలో గ్యాపు, మళ్ళీ కింద డిజైన్, పైన డిజైన్, చాలా బాగుందండి. నాకు బాగా నచ్చింది. ఎం సైజ్ అండి, నేను ఎంఏ పెట్టుకుంటాను. ఎమ్ కరెక్ట్గా సరిపోద్దండి, ఒక్క కుట్టేసుకుంటే నాకైతే. హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్సేనండి. ఫుల్ నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, నాకు నచ్చదు. అందుకని నేను ఎక్కువ హాఫే పెట్టుకుంటాను. నా చీరలు కూడా అంతేను, హాఫే పెట్టుకుంటా. వైట్ అండి నాకు ఇంకా ఇష్టము. నేను ఎలా వస్తాయి అనుకున్నా, చాలా బాగా వచ్చినాయి. అందుకని చాలా ఆనందంగా ఉన్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఆ డిజైన్ అయితే బాగా నచ్చింది నాకైతే. అది పోయేది కాదు, మనం ఉతుకులేసినా అది కదిలేదు కదండి. ఆ డిజైన్ దానికే వచ్చింది, ఫిక్స్డ్ అయ్యి చాలా బాగుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. చీర అండి, ప్లెయిన్ చీర, కట్ వర్క్ వచ్చింది, మీకు తెలుసు కదా. చూడండి, అందరు కట్టి అయిపోయింది, కానీ నాకు ఎందుకో ఆర్డర్ చేయాలనిపించింది, నేను కట్టుకోవాలనిపించింది. అందుకని నేను ఇప్పుడైతే చేసుకున్నాను. చూడండి, మీరే చెప్పండి ఎలా ఉందో. చాలా బాగుందండి. కలరు ఎలా వచ్చింది అనుకున్నా కానీ ప్యూర్ బ్లాక్ అండి, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బ్లౌజ్ అండి, హ్యాండ్స్ వరకు వర్క్ వచ్చింది, చాలా బాగుందండి.
చీర కూడా ఉప్పదీసి చూపిస్తా చూడండి మీరు. బాగుంది, బాగా నచ్చిందండి నాకైతే. చాలా బాగుంది, మెత్తగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి, మర్చిపోకండి. చీర అండి, ఫ్యాన్సీ చీర. చూద్దాం ఎలా వచ్చిందో. ఏ కలర్ పెట్టానో ఆ కలరే వచ్చిందండి. అంటే కొంతమందికి కలరు మారడం అలా వస్తాయంట, కానీ నేను పెట్టిన ఈ రెండు చీరలు అయితే ఏమి, ఆ రెండు డ్రెస్సులు అయితే మొత్తం ఆ కలరే వచ్చినాయి. నేను పెట్టిన కలర్లే వచ్చినాయి అండి. చాలా అంటే చాలా నచ్చినాయి నాకైతే. చూడండి, చాలా బాగుంది చీర కూడా. ఉప్పదీసి చూద్దాము. చాలా బాగుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో చెప్పండి మీరే. వీడియో చూసి వదిలేస్తున్నారండి, లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి, మెయిన్ నాకు ఎంతమందికి రీచ్ అవుతుందో నా వీడియో తెలియాలి కదా నాకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
చూస్తే కాదు కట్టుకుంటే కదా తెలిసేది అన్నట్టు, కట్టుకుంటే కదా తెలిసేది, చూస్తే ఏముంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఎలా ఉందో మీరైతే కామెంట్లో నాకు చెప్పండి.
వాళ్ళు చెప్తారు కానీ నువ్వేంది పోలే పెళ్ళికి?
టోటల్ మొత్తం ఇవ్వండి, 2 టాపులు, ఒక ప్లాజా, 2 చీరలండి. మొత్తం కలిసి కూడా ఒక 1500 అయినాయో లేదో అనండి. కానీ చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చినాయి. ఆన్లైన్లో షాపింగ్ ఎలా ఉండిద్దో అనుకున్నా, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ చీర బ్లాక్ చీర వచ్చేసి 800 700 పడుతుంది, కానీ 450కే వచ్చింది. అంతే ఫ్రెండ్స్, బాయ్.